Hi friends, welcome to SkrEducationHub. So friends, today topic వచ్చి third class English friends. So ఇప్పటి వరకు అయితే మనం సోషల్ సైన్స్ సంబంధించి పూర్తిగా 1 to 9th వరకు అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే 10th class సంబంధించి కూడా ఆ వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. సో మళ్ళీ ఇంగ్లీష్కి సంబంధించి థర్డ్ నుంచి కంప్లీట్ చేద్దాం ఫ్రెండ్స్. సో ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా పీడిఎఫ్ ఫార్మాట్లో కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో ఫ్రెండ్స్, ఇంకా థర్డ్ క్లాస్ సంబంధించి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ సంబంధించి బ్లొజూమ్స్ అని ఉండడం జరుగుతుంది టైటిల్. సో దానికి సంబంధించి ఈ వీడియోలో థర్డ్ క్లాస్ ఫస్ట్ క్లాస్కి సంబంధించి పూర్తిగా కంటెంట్ మరియు గ్రామర్ అలాగే టోటల్గా ఒకే వీడియోలో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరు స్కిప్ చేయకుండా చూస్తే ఇంకా మనం టెక్స్ట్ బుక్ చూసే పని అయితే ఎవరికీ ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా అన్నీ ఒకే వీడియోలో మనం కవర్ అయ్యేలా చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ టాపిక్ వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో థర్డ్ క్లాస్ సంబంధించి ఫస్ట్ లెసన్ వచ్చి Tenali Rama and the thieves friends. So ఇక్కడ మనకి విద్యా ప్రమాణాల పరంగా ఏంటంటే ముందుగా ప్రీ రీడింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్రీ రీడింగ్లో మనకి తెనాలి రామ అండ్ థీవ్స్ సంబంధించి చిన్న స్టోరీ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ టెక్స్ట్ బుక్లో. అది ఇన్విటేషన్ అని. సో ఆ ఇన్విటేషన్ దేనికి సంబంధించి అంటే ప్లే అనే ఒక గేమ్ కోసం అయితే అది ఇన్విటేషన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సో అది దాని యొక్క టైటిల్ ఏంటంటే తెనాలి రామ the thieves. So ఇది ఇన్విటేషన్ ఎవరు ఇచ్చారంటే Kothapalli MPP school friends. So ఇది మనకి ప్రీ రీడింగ్లో భాగంగా ఇవ్వడం జరిగింది కనుక ఒకే లైన్లో మీకు ఇలా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలానే నెక్స్ట్ వచ్చి రీడింగ్ ఫ్రెండ్స్. సో రీడింగ్కి వచ్చేసరికి మెయిన్ కంటెంట్ ఉంటుంది ఫ్రెండ్స్, అంటే లెసన్ యొక్క స్టోరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇలానే ప్రతి లెసన్స్ కూడా ఈ విధంగానే మనకి ప్రీ రీడింగ్, రీడింగ్, గ్లోజరీ అలాగే వరుసగా ఆ విద్యా ఉద్దేశాలు ఎలా ఉంటాయి, లక్ష్యాలు ఏ విధంగా ఉంటాయని మనం చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ స్టోరీకి సంబంధించి చూడండి ఫ్రెండ్స్, ఒక అవగాహన కోసం అయితే మీకు తెలుగులో రాయడం జరిగింది. సో స్టోరీ ఏంటంటే తెనాలి రామ అందరికీ తెలిసే ఉంటుంది. సో శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన కవులు ఉన్నటువంటి తెనాలి రామకృష్ణ. సో ఆయన సంబంధించి ఒక చిన్న స్టోరీ ఫ్రెండ్స్ ఇది. ఇది ఏంటంటే తెనాలి రామకృష్ణ తన సమయస్ఫూర్తితో దొంగల సహాయంతో తన మామిడి తోటకు బావి నుండి నీటిని తోడేలా చేసి దొంగతనానికి వచ్చిన దొంగలను పారిపోయేలా చేస్తాడు ఫ్రెండ్స్. ఇది దాని యొక్క మెయిన్ థీమ్ ఫ్రెండ్స్, అంటే ఆ స్టోరీ యొక్క థీమ్. అది ఒకసారి మీరు టెక్స్ట్ బుక్ చూస్తే మనకి స్టోరీ లోయర్ క్లాస్ కనుక బాగానే అర్థమవుతుంది. సో ఒక మీకు అవగాహన కోసం అయితే ఇది స్టోరీ కూడా మీకు ఇక్కడ రాయడం జరిగింది తెలుగులో. సో మ్యాక్సిమం మనకి అది అర్థమవుతుంది. స్టోరీ సింపుల్గా చెప్తూ ఒకసారి వినండి. సో తెనాలి రామకృష్ణ సమయస్ఫూర్తి అలాగే తెలుగు గలవడం మనకు ఆల్రెడీ చాలా బుక్స్ చూసాం కనుక ఆయన ఏంటంటే ఆయనకు ఒక మామిడి తోట ఉంటుంది, వాళ్ళ ఆవిడ వచ్చి శారద. సో ఒకరోజు రామకృష్ణ మామిడి తోట దగ్గర ఉన్నటువంటి తన బావి దగ్గర ఉండేటప్పుడు తన పక్కన ఉన్నటువంటి పొలాల్లో ఒక ఇద్దరు దొంగలు రావడం చూస్తాడు తెనాలి రామకృష్ణ. సో దొంగలు చూడరు కానీ తెనాలి రామకృష్ణ చూస్తాడు. సో అప్పుడు ఏంటంటే వెంటనే ఒక పథకం ప్రకారం తెలివిగా ఆలోచించి రామకృష్ణ ఏం చేస్తాడంటే వాళ్ళ ఆవిడతో ఇలా చెప్తాడు. సో మన ఊర్లో చాలామంది దొంగలు పడ్డారని విషయం తెలిసింది. సో మనం జాగ్రత్తగా ఉండాలి. సో వాళ్ళకి వినబడేటట్లు కొంచెం బిగ్గరగా అరుస్తూ చెప్తూ ఉంటాడు. సో కనుక మనం తెలివిగా మన ఇంట్లో ఉన్నటువంటి అన్ని సామాన్లు, బంగారం వెండి అన్ని కలిపి ఒక పెట్టెలో పెట్టి మన ఉన్నటువంటి బావిలో దాచిపెడదాం. సో దొంగల బెడద పోయాక మళ్ళీ తీసుకుందామని వాళ్ళ ఆవిడతో చెప్తాడు. సో ఆ విషయాన్ని వెనక నుంచి ఉన్నటువంటి దొంగలు గమనిస్తారు. సో వాళ్ళు ఇంకా ఇంట్లోకి వెళ్లకుండా మన పని అయిపోతుందని చెప్పి వాళ్ళు ఆ రాత్రికి ప్లాన్ వేసి రాత్రి మొత్తం ఆ రాత్రి అంతా ఆ బావిలో వేసిన బాక్స్ కోసం, సో పెట్టెలో బంగారం వెండి ఉంటాయని చెప్పి దానికోసం రాత్రి అంతా వాటర్ తోడుతారు ఫ్రెండ్స్. సో అయితే అందులో నిజంగానే బంగారం వెండి లాంటివి అయితే వేయరు, ఒక స్టోన్స్ అంటే రాయిలు లాంటివి వేసి బావిలో పడివేయడం జరుగుతుంది. సో తెల్లవారేసరికి తెనాలి రామకృష్ణ వచ్చి ఇద్దరు దొంగలను, సారీ అంటే అదే ఇద్దరు దొంగలు మొత్తం వాటర్ అల్లా బయట తీసి ఆ పెట్టిని బయట తీస్తారు. బయట తీసేసరికి పెట్టిలో రాళ్ళు చూసి ఒకసారి అవాకు అవుతారు, షాక్ అవుతారు వాళ్ళు. షాక్ అయ్యి మనకి తెనాలి రామకృష్ణ మోసం చేశాడని చెప్పి అనేలోపు ఈలోపు తెనాలి రామకృష్ణ వచ్చి వాళ్ళకి thanks చెప్తాడు. చాలా thanks, నాకు నా మామిడి తోటకు రాత్రంతా మీరిద్దరు కష్టపడి వాటర్ వేసినందుకు మీకు ధన్యవాదాలు, మీకు రాజు దగ్గర తీసుకువెళ్ళి మీకు బహుమానం ఇప్పిస్తానని అనడంతో ఒక్కసారిగా వాళ్ళు భయపడి ఇంకా పారిపోతారు. సో ఇది మెయిన్ స్టోరీ అయితే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి గ్లాజరీ ఫ్రెండ్స్. గ్లాజరీ అంటే అర్థాలు, ప్రతి లెసన్స్ కూడా ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, జెస్టర్. జెస్టర్ అంటే who tells jokes and makes people laugh, అంటే ఒక తెలివైన వాడు, నవ్విస్తూ మనల్ని నవ్వు తెప్పించేలా ఉన్నటువంటి వారిని జెస్టర్ అంటారని అర్థం. విట్ అంటే క్లవర్ అండ్ హ్యూమరస్లీ అంటే తెలివిగలవారు. బ్యాక్ యార్డ్ అంటే a place at the take of house, అంటే మన పెరట్ అంటారు కదా, దానికి సంబంధించి బ్యాక్ యార్డ్ అంటే పెరట్ అని చెప్పవచ్చు. డ్రా అంటే పుల్ ఆర్ డ్రా, లాగడం. ఫేమస్ అంటే known about many people. Careful అంటే విత్ గ్రేట్ అటెన్షన్. వాల్యుబుల్ అంటే కొంచెం విలువైనది అంటే worth or lot of money. Rushed అంటే డన్ విత్ ఏ హర్రీ అంటే కొంచెం కంగారు కంగారుగా ఉండడం. నెక్స్ట్ వచ్చి ఎస్కేప్. ఎస్కేప్ అంటే to get free from something. So మనం తెలివిగా ఎస్కేప్ అవ్వడం అంటారు కదా, ఆ విధంగా. సో అది friends. Next comprehension. So comprehension సంబంధించి క్వశ్చన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి లెసన్స్కి కాంప్రహెన్షన్లో క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చి వొకాబులరీ. ఈ వొకాబులరీకి సంబంధించి మనకి థర్డ్ క్లాస్ ఫస్ట్ క్లాస్ సంబంధించి ఆపోజిట్ వర్డ్స్ మనకు పరిచయం చేశాడు. సో ఇందులోకి వచ్చి చూడండి, tall, short, in, out, empty, full, open, close, old, new, fast, slow, inside, outside. So సింపుల్గానే ఉంటాయి లోవర్ క్లాస్ కనుక. అలా మనకి ఇక్కడ పరిచయం చేసాడు కనుక ఒకసారి లోవర్ క్లాస్లో అలాగా లెసన్ లెసన్ చూసుకుంటూ వెళ్తే మనకు కూడా టాపిక్ అయితే బాగా అవగాహన అవుతాయి. ఇంగ్లీష్ పరంగా చాలామంది ఎక్కువగా భయపడేది ఇంగ్లీష్ కనుక. సో లోయర్ క్లాస్ నుంచే ఒక మనకి లెసన్ వైజ్గా గ్రామర్ పార్ట్ చూసుకుంటే మనకి ఇంకా భయం అనేది ఉండదు. సో అలాగే యాక్టివిటీ రూపంలో అయితే కొన్ని ఇవ్వడం జరిగింది. అంటే మనకి వాడు ఏం చేశాడంటే టాపిక్ వొకాబులరీ కానీ గ్రామర్ కానీ పార్ట్ కానీ ఏది కానీ ఇచ్చి కింద యాక్టివ్ కింద కొన్ని కొన్ని ఉదాహరణల కింద ఇవ్వడం జరిగింది. సో యాక్టివ్లో చూడండి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. Big and small, right wrong, after before, up down, pull push. అంటే ఇవి వొకాబులరీ పరంగా ఈ ఆపోజిట్ వర్డ్స్ పరిచయం చేశాడు. Next grammar point. So grammar సంబంధించి ఏం చేశాడంటే ఇక్కడ చూడండి, Tenali Rama had a huge garden. Next వచ్చి the thieves lifted the box from the well. ఇక్కడ చూడండి అండర్లైన్ చేశారు Tenali Rama and the box and garden. So ఇక్కడ ఏంటంటే the word Tenali Rama denotes the name of a person, the word garden denotes the name of a place and the word box denote the sum of a thing. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే such naming words called nouns. So ఇక్కడ ఏమంటున్నాడంటే ఇక్కడ డినోట్ చేసినటువంటి తెనాలి రామ అది పర్సన్ సంబంధించి కదా, తెనాలి రామ అంటే పర్సనే కదా. అలాగే గార్డెన్ అంటే ఒక వస్తువు ప్లేస్ కనుక ప్లేస్ సంబంధించి, అలాగే బాక్స్ అంటే పెట్టె, పెట్టె అనేది ఏంటి సమ్ వస్తువు కనుక థింగ్. సో ఇలా నేమింగ్ వర్డ్స్ సంబంధించి ఏవైతే ఉంటాయో దాన్ని ఏమంటారంటే కాల్డ్ నౌన్స్. అటువంటి వాడు నౌన్స్ అంటారని ఇక్కడ పరిచయం చేశాడు. సో మనకి గ్రామర్ పాయింట్లు థర్డ్ క్లాస్ సంబంధించి ఫస్ట్ క్లాస్లో మనకు నౌన్ పరిచయం చేశాడు. సో మనకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో కూడా very very important. Parts of speech అనేది ఖచ్చితంగా 2 నుంచి 3 మార్కులు రావడం జరుగుతుంది కనుక దాంట్లో మొదట కూడా నౌనే కనుక మనకి ఇక్కడ థర్డ్ క్లాస్లో నౌన్ అనేది పరిచయం చేశాడు. ఇక్కడ చూడండి కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. పర్సన్ అంటే తెనాలి రామ, శ్రీకృష్ణదేవరాయ, శారద. సో ఇవన్నీ కూడా పర్సన్స్. సో అలాగే ప్లేసెస్ చూడండి, విజయనగరం, గార్డెన్, హౌస్, ఇలా కొన్ని ఉదాహరణల కింద ఎగ్జామ్స్ కింద ఇచ్చాడు. అలాగే థింగ్స్ చూడండి, థింగ్స్ అంటే వస్తువులు కనుక మ్యాంగో, అలాగే స్టోన్ రాయి, బాక్స్ పెట్టి ఇవన్నీ కూడా థింగ్స్ కింద వస్తాయి. సో ఇవన్నీ కూడా మనం నౌన్స్ కింద చెప్పవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి మళ్ళీ వేరే టాపిక్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Tenali Rama had huge garden, he was a court jester in the court of king Srikrishna Devaraya in the kingdom of Vizianagaram. ఇక్కడ చూడండి ఏం అండర్లైన్ చేశాడు. ఫస్ట్ లైన్కి వచ్చేసరికి తెనాలి రామ అండర్లైన్ చేశాడు. సెకండ్ వర్డ్ వచ్చేసరికి ఇక్కడ సెకండ్ వాక్యంలో శ్రీకృష్ణదేవరాయ మరియు విజయనగరం ఇలా మూడుకి అండర్లైన్ చేశారు. ఒకసారి దాని గురించి వివరణ చూడండి. In the above sentence 1 and 2 the words Tenali Rama, Srikrishna Devaraya and Vizianagaram are nouns and denotes the names in particular. Such nouns are called proper nouns. ఇక్కడ ఏమంటున్నాడంటే సో ఇక్కడ చెప్పినటువంటి తెనాలి రామ కానీ శ్రీకృష్ణ దేవరాయ కానీ విజయనగరం కానీ ఒక పర్టికులర్గా వాళ్ళు మనము చెప్తూ పిలవడం జరుగుతుంది అని అంటున్నాడు. సో అటువంటి వాటిని ఏమంటాడు ప్రాపర్ నౌన్స్ అంటారు అంటున్నాడు. సో చూడండి ప్రాపర్ నౌన్స్ యొక్క నిర్వచనం. A proper noun is the name of a particular person or place or thing. అంటే పర్టికులర్గా ఒక పర్సన్ని ఉద్దేశించి కానీ, ఒక ప్లేస్ని ఉద్దేశించి కానీ, ఒక థింగ్ని ఉద్దేశించి కానీ మనము దాన్ని పిలిస్తే దాన్ని ఏమంటారంటే ప్రాపర్ నౌన్ కింద మనం చెప్పవచ్చు అంట. సో లైక్ ఎగ్జాంపుల్ చూడండి, గీత, తాజ్మహల్, మహాభారత. సో మీరు ఇక్కడ ప్రాపర్ నౌన్ గురించి ఇక్కడ పరిచయం చేసి, అలాగే నౌన్ అంటే నౌన్ పరిచయం చేస్తూ నౌన్ ప్రాపర్ నౌన్ అలాగే కామన్ నౌన్ గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. నెక్స్ట్ చూడండి, The thieves rushed to the well to draw water. ఇక్కడ చూడండి ఒకే లైన్ ఇచ్చాడు. ఇక్కడ థీవ్స్కి అండర్లైన్ చేశాడు, అలాగే వెల్ అంటే బావికి, అలాగే వాటర్ మూడికి అండర్లైన్ చేశాడు. In the above sentences the words thieves, water, well denotes nouns and are the names in general. So సాధారణంగా మనం పిలుస్తాం కదా, సో అలా such nouns are called common nouns. అంటే కామన్గా మనం పిలిచేవి ఏంటంటే చూడండి, థీవ్స్ అంటే దొంగలు కదా. సో ఒక దొంగ ఉన్నా ఎంతమంది ఉన్నా దొంగలని పిలుస్తాం. అలాగే వెల్ బావి, అలాగే వాటర్ నీరు. సో ఇలా కామన్గా మనము పిలిచే వాటికి ఏమంటారంటే కామన్ నౌన్స్ అని అంటారని చెప్తున్నాడు. సో ఇక్కడ చూడండి దాని యొక్క నిర్వచనం ఏమి ఇచ్చాడు. A common noun is the name of any person. So కామన్గా ఏ పర్సన్కైనా కామన్గా పిలిస్తే అటువంటి దాన్ని ఏమంటారు, కామన్ నౌన్ అని చెప్పవచ్చు అంటున్నాడు. అలాగే ప్లేస్ are thing. So మనం అక్కడ ప్రాపర్ నౌన్కి ఏ విధంగా అయితే చెప్పాం, ఇక్కడ సేమ్ కామన్ నౌన్కి అదే విధంగా, బట్ ఇక్కడ ఏమంటారు కామన్గా ఉండాలి. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్స్ ఒక ఇక్కడ చెప్తాను, దాన్ని మీకు అర్థమైపోతుంది. చూడండి ఇక్కడ place or thing that is the of a common kind. So కామన్గా మనం ఫర్ ఎగ్జాంపుల్ చాక్లెట్ ఉందనుకోండి, ఇక్కడ ఇచ్చాడు చూడండి ఎగ్జాంపుల్, డాక్టర్ ఇచ్చాడు. డాక్టర్లు చాలా రకాలు ఉంటారు. ఎవరైనా మనము డాక్టర్ అని పిలుస్తాం కదా, పర్టికులర్గా ఒక పళ్ళ డాక్టరు లేదంటే ఒక హై డాక్టర్ అనేటప్పుడు అప్పుడు కామన్ నౌన్ కింద వెళ్ళిపోతుంది. సో ఒక డాక్టర్ అనేటప్పుడు కామన్గా ఎవరికైనా మనం డాక్టర్ అని పిలుస్తాం కనుక. అలాగే రివర్ ఉంది, నది, నది అనేది ఏంటంటే కామన్గా ఏ నదికైనా నది అని పిలుస్తాం కదా. బ్యాగ్, ఏ బ్యాగ్ కైనా బ్యాగ్ అని పిలుస్తాం కనుక. సో ఆ విధంగా ఇక్కడ కొన్ని కామన్ నౌన్కి ప్రాపర్ నౌన్కి మనం బాగా గుర్తుపెట్టుకుని ఇక్కడ చూడండి మీకు అర్థమవుతుంది. ఒకసారి చూడండి, ఇక్కడ చాక్లెట్ ఉందండి. సో చాక్లెట్ అనేది ఏమవుతుంది, కామన్ నౌన్, ఎందుకంటే పర్టికులర్గా దాన్ని ఉద్దేశించి మనం పిలవం, ఎందుకంటే చాక్లెట్ అంటే ఏ చాక్లెట్ అని పిలుస్తాం. ఇక్కడ చూడండి ప్రాపర్ నౌన్ అంటే 5 స్టార్. సో 5 స్టార్ అనే చాక్లెట్ దానికి పేరు ఉంది, 5 స్టార్ అని మనం పిలవడం జరుగుతుంది కనుక సో పర్టికులర్గా దానికి ఒక పేరు ఉంది కనుక అది ప్రాపర్ నౌన్ అవుతుంది. అలాగే చాక్లెట్ ఏ చాక్లెట్ అవ్వచ్చు, 5 స్టార్ అవ్వచ్చు, ఇంక వేరే ఏ బ్రాండ్ అయినా అవ్వచ్చు. అలాగే కారు, సో కారు అనేది కామన్ అవుతుంది. హోండా కార్ అనేది ఏమవుతుంది, మళ్ళీ ప్రాపర్ నౌన్ అవుతుంది. అలాగే మొబైల్, ఏ మొబైల్కైనా మనం మొబైల్ అని పిలుస్తాం కదా, కామన్గా ఎలాంటిదైనా మొబైల్ అంటాం అనుకోండి, అది కామన్ నౌన్ కింద వస్తుంది. అలా కాకుండా శాంసంగ్, ఆ రియల్మీ అలా పర్టికులర్గా పిలుస్తాం అనుకోండి, అది ఏమవుతుందంటే కామన్ నౌన్ అవుతుంది. సో అలాగే గర్ల్, గర్ల్ అంటే ఏంటి, ఆడపిల్ల. సో ఏ ఆడపిల్లకైనా మనం గర్ల్ అని అన్నాం అనుకుంటే అది కామన్ నౌన్ కింద వస్తుంది. అలాగే పర్టికులర్ పేరు పిలిస్తే రాదా, అదేమవుతుంది, ప్రాపర్ నౌన్ అవుతుంది. అలాగే మ్యాన్, మ్యాన్ అనేది ఏమవుతుంది, కామన్ నౌన్ అవుతుంది. సుందర్ అనేది ప్రాపర్ నౌన్ అవుతుంది ఫ్రెండ్స్. సో మీకు దాదాపుగా అయితే ఒక అవగాహన అయితే వచ్చింది అనుకుంటున్నాను, కామన్ నౌన్ ఏంటంటే ప్రాపర్ నౌన్ ఏంటంటే. సో ఎందుకు చెప్తున్నానంటే ఇది కొంచెం నీట్గా ఇక్కడ మనం లోయర్ క్లాస్లో బాగా ఒకసారి అవగాహన చేసుకుంటే ఇంకా పై క్లాస్కి వెళ్ళే కొద్దీ మనం కామన్ నౌన్ ఏంటి, ప్రాపర్ నౌన్, అలాగే దానికి సంబంధించి ఏవైనా గ్రామర్ పాయింట్స్ వచ్చి మనకు బాగా అర్థమవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి రైటింగ్. సో ఇక్కడ మనకి వొకాబులరీ ముందు, తర్వాత వొకాబులరీ తర్వాత మనకి ఏం పరిచయం చేశాడు, గ్రామర్ పరిచయం చేశాడు. మన గ్రామర్ తర్వాత రైటింగ్, రైటింగ్ సంబంధించి ఇక్కడ క్యాపిటల్ లెటర్ సంబంధించి ఒక చిన్నది పరిచయం చేశాడు friends. What get a capital letter. So capital letter మనం ఎక్కడెక్కడ యూజ్ చేయాలి అనే దాని గురించి ఇక్కడ పరిచయం చేశాడు. So name of a places అంటే ప్లేసెస్ ముందు ఖచ్చితంగా క్యాపిటల్ లెటర్ అయితే ఉండాలంటున్నాడు. నెక్స్ట్ the word I అంటే ఐ మనము పర్టికులర్గా ఉపయోగించేటప్పుడు అది ఇప్పుడు కూడా క్యాపిటల్లో ఉండాలంటున్నాడు. At the beginning of sentence, ఒక సెంటెన్స్ మనం స్టార్ట్ చేసేటప్పుడు మొదటి పదం ఇప్పుడు కూడా క్యాపిటల్ లెటర్లో ఉండాలి. Name of the holidays. So holidays like Pongal, Christmas, ఇలా ఏ పండుగలైనా హాలిడేసే కదా ఇవి. సో అటువంటి దానికి ఫస్ట్ లెటర్ అనేది క్యాపిటల్లో ఉండాలి. Next name of the months and days like Sunday, Monday, అలాగే మంత్స్ డిసెంబర్, జనవరి. సో వాటన్నిటి ముందు ఫస్ట్ లెటర్ అనేది మనకి ఏమి ఉండాలంటే క్యాపిటల్ లెటర్లో ఉండాలండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఇచ్చాడండి. అంటే వాడు ఒక పదం ఇచ్చి అది రాంగ్ రైట్ ఏమో చెప్పమంటున్నాడు. He is in the market, ఇక్కడ ఈ అనేసి స్మాల్లో ఇచ్చారు చూడండి. సో అది తప్పు రైట్ అండి, తప్పే కదా. సో ఈ అనేది ఏమవుతుంది, సెంటెన్స్ ఆఫ్ బిగినింగ్ కనుక హెచ్ అనేది క్యాపిటల్లో ఉంటుంది. So he is in the market. Kohli is a cricket player. So K అనేది ఏంటి స్మాల్లో ఇచ్చాడు వాడు కనుక అక్కడ క్యాపిటల్ అవుతుంది. I like Visakhapatnam, ఇక్కడ చూడండి ఐ అనేది స్మాల్లో ఇచ్చాడు, సో అది క్యాపిటల్ అవుతుంది. విశాఖపట్నం వి, విశాఖపట్నం ఏంటండి ప్లేస్ కనుక అది క్యాపిటల్ లెటర్లో ఫస్ట్ లెటర్ అనేది ఉండాలి. నెక్స్ట్ చూడండి, we celebrate Christmas on 25th December every year. ఇక్కడ చూడండి డిసెంబర్ స్మాల్లో ఇచ్చాడు, సో డిసెంబర్ అనేది క్యాపిటల్ అవుతుంది. క్రిస్మస్ అనేది పండగ కనుక హాలిడే కనుక అది కూడా క్యాపిటల్ అవుతుంది. అంటే మొదటి లెటర్ అండి, క్యాపిటల్ లెటర్ అన్నారు కనుక ఫస్ట్ లెటర్ చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఉయ్ అన్నాడు, WE, ఉయ్ కూడా క్యాపిటల్ ఉంటుంది ఫస్ట్ లెటర్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి లిజనింగ్ అండ్ రెస్పాండింగ్ అండి ఇచ్చాడు. సో లిజనింగ్ అండ్ రెస్పాండింగ్ ఏంటంటే ఒక స్టోరీ అంటే లైక్ టీచర్ ఏదో ఒక చెప్పడం జరుగుతుంది, దానికి సంబంధించి సేమ్ అదేవిధంగా మనం దానికి మళ్ళీ రెస్పాండ్ అయ్యి మనం ఏ విధంగా చెప్తామనేది ఇక్కడ పరిచయం చేశాడు. సో థర్డ్ క్లాస్ సంబంధించి అయితే ఇంపార్టెంట్ ఏం లేదు లిజనింగ్ రెస్పాండింగ్లో. సో తెనాలి రామకృష్ణ గురించి పరిచయం ఏ విధంగా చేసుకుంటాడు, అదేవిధంగా మనకోటి పిల్లలకి వాళ్ళ యొక్క మీ నేము, వాళ్ళ వీధి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ యొక్క ఇంట్రడక్షన్ సంబంధించి ఒక ఉంటుంది. ఇంకా లాస్ట్ వచ్చి fun time friends. So fun టైంలో ఏంటంటే like jokes and comedy bits సంబంధించి అయితే కొన్ని కొన్ని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి ఇచ్చాను, బీ is cool, ఎందుకు ఆయన ఎందుకని అంటున్నాడు. బీ ఎందుకు కూల్గా ఉంటుందండి, ఏసీ మధ్యలో ఉంటుంది కనుక బీ అనేది కూల్గా ఉంటుంది. సో అలా ఆ జోక్స్ పరంగా ఆ బిట్స్ అయితే ఇక్కడ పరిచయం చేశాడు చూడు. నెక్స్ట్ వచ్చి ఎన్వలాప్ అండి. ఎన్వలాప్ దాంట్లో ఫస్ట్ లెటర్ లాస్ట్ లెటర్ ఈఏ ఉంటుందండి. వాడు ఏమన్నాడంటే ఫస్ట్ అండ్ స్టార్టింగ్ లెటర్ ఈతో ఉండి ఒక పదం ఏదైనా అడిగాడు. సో ఎన్వలాప్. సో ఈ విధంగా ఫ్రెండ్స్ మొత్తం ఫస్ట్ నుంచి ఒకసారి చూసుకుంటే ప్రతి లెసన్కి ఈ విధంగానే ఉంటుంది ఫ్రెండ్స్. ప్రీ రీడింగ్, నెక్స్ట్ వచ్చి reading, glossary, comprehension, vocabulary. So vocabulary ప్రతి లెసన్స్ కూడా మనకి కొత్త కొత్త టాపిక్స్ అయితే పరిచయం చేస్తారు కనుక కొంచెం బాగా చూసుకోవాలి. గ్రామర్ పాయింట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చి రైటింగ్ ఫ్రెండ్స్, రైటింగ్లో కూడా రాతకు సంబంధించి అయితే మన గ్రామర్ పాయింట్ ఇక్కడ పరిచయం జరుగుతుంది. నెక్స్ట్ లిజనింగ్, రెస్పాండింగ్ అయితే అంత ఇంపార్టెంట్ కాదు. ఫన్ టైం కొన్ని కొన్ని కామెడీ బిట్స్ లాంటివి అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, I am going to the Bengaluru on Sunday. ఇక్కడ సండే అనేది క్యాపిటల్ ఉంటుంది ఫస్ట్ లెటర్, బెంగళూరులో బి అనేది క్యాపిటల్ ఉంటుంది, ఐ అనేది క్యాపిటల్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇంకా టెక్స్ట్ బుక్లో అయితే మనం లైన్ టు లైన్ చూసి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏ విధంగా ఉపయోగపడుతుందో అని చెప్పి మొత్తం మీకు నోట్స్ ప్రిపేర్ చేసి ఇక్కడ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఇదే విధంగా పీడిఎఫ్ ఫార్మాట్లో ఎవరికైనా కావాలనుకుంటే 3rd class సంబంధించి ఇంగ్లీషు, అలాగే సోషల్ సైన్స్ సంబంధించి 3rd నుంచి 9th వరకు మనకు 10th class వరకు కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, 10th సంబంధించి అయితే కొందరు ఓల్డ్ సిలబస్ అంటున్నారు, మనమైతే న్యూ సిలబస్ అయితే ప్రిపేర్ చేసాం. సో ఒకసారి ఇంకా దాని మీద పూర్తిగా మనకి తెలిసాక ఓల్డ్ సిలబస్ కూడా ఒకసారి 10th క్లాస్ది ప్రిపేర్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, don't worry. Okay friends, ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మీ యొక్క సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలి. ఎవరు కూడా దయచేసి స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. సో స్కిప్ చేయడం వల్ల నాకైతే కొన్ని వాచ్ అవర్స్ అయితే ఇంకా దగ్గరలో ఉన్నా, సో మానిటైజ్ కోసం అయితే కొంచెం ప్రయత్నంలో వాచ్ అవర్స్ అయితే తగ్గి ఉన్నాయి కనుక ఎవరు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ దయచేసి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.